జ్యోతిర్మయుడైన దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని ప్రజలారా, తేజోమయుడైన దేవుని క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంగమా, ఈ రోజున దేవుని యొక్క దివ్యవాక్యమైన 66 పుస్తకాల బైబిల్ గ్రంథంలో నుండి ఒక సందేశము ఏమనగా, బ్లూ ఫిలిమ్స్ చూసే వారికి 100K views, దేవుని మాటలు చెప్పే నా ఛానల్ కి రెండే రెండు వ్యూస్. హెచ్చరిక, అబద్ధాన్ని చూస్తే జరిగిస్తే నరకం, వాక్యం వింటే నిత్య జీవం. అనేక సందేశాన్ని వింటున్న ప్రపంచ ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈ యొక్క కార్యక్రమంలో నుండి ఈ కార్యక్రమంలోకి వెళ్లే ముందు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నాలో ఉంచిన ప్రతి మాటను పిల్లలకు బోధించుచుండగా నన్ను నీ కుమారుడైన క్రీస్తు యొక్క శిలువ చాటున మరుగుపరిచి చెప్పాలనుకున్న ప్రతి మాటను చెప్పుచుండగా నీ పిల్లలకు వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని, ఆలోచించే ఆత్మజ్ఞానాన్ని దయచేయమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. ముఖ్యంగా ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని నా హృదయపూర్వకంగా, నా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ రోజున మనం ఎంపిక చేసుకున్న వాక్యము, బ్లూ ఫిలిమ్స్ చూసే వారికి 100K views, దేవుని మాటలు చెప్పే నా ఛానల్ కి రెండే వ్యూసా అని ప్రశ్నిస్తున్నాను. దేవుని యొక్క ప్రజలైన క్రైస్తవ మహాశయులందరికీ కూడా హెచ్చరిక, అబద్ధాన్ని చూస్తే నరకం, వింటే నరకం, జరిగిస్తే నరకం. కానీ వాక్యం వింటే నిత్య జీవం, పరలోక రాజ్యం, క్రీస్తుతో నుండే అవకాశము, దేవుని పిల్లలుగా నిత్య జీవములో ఉండడానికి అవకాశం ఉంటుందని బైబిల్, పరిశుద్ధ బైబిల్ తెలియజేస్తా ఉన్నది. పరిశుద్ధాత్ముడు కూడా తెలియజేస్తా ఉన్నాడు. ఏమని? ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 27వ వచనంలో ఉన్న మాటలను మనం పరిశీలన చేద్దాం. పరలోక రాజ్యంలోనికి ఎవరు ప్రవేశిస్తారు అని అంటే, గొర్రెపిల్ల జీవ గ్రంథంలో వ్రాయబడిన వారు మాత్రమే ప్రవేశిస్తారు. దేవుని దగ్గర ఒక జీవ గ్రంథం ఉంటది, మరి ఒక గ్రంథం ఉంటది. అబద్ధాన్ని జరిగించేవారు మరి ఒక గ్రంథంలో రాయబడతారు.
దేవుని యొక్క వాక్యాన్ని విని అనుసరించేవారు, సత్క్రియలు చేసేవారు, దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారంగా జీవించే వారందరూ కూడా నిత్య జీవం అనేక జీవ గ్రంథంలో, దేవుని యొక్క జీవ గ్రంథంలో పేర్లు రాయబడతాయి అని ప్రకటన గ్రంథము పరిశుద్ధాత్ముడు యోహాను చేత తెలియజేస్తా ఉన్నాడు. గొర్రెపిల్ల జీవ గ్రంథము. గొర్రెపిల్ల జీవ గ్రంథం అంటే ఏమిటంటే దేవుని దగ్గర ఉన్న ఆ యొక్క జీవ గ్రంథం. ఆ జీవ గ్రంథంలో నీ పేరుందా, నీ పేరు ఉన్నదా లేదా అనేది నువ్వు బ్రతికే బ్రతుకును బట్టి తెలియజేస్తా ఉన్నది. బ్లూ ఫిల్మ్స్ చూసే వారికి ఆ యొక్క దేవుని యొక్క జీవ గ్రంథంలో పేరు ఉండదు అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. గొర్రెపిల్ల జీవ గ్రంథంలో ఎవరి పేరు ఉంటది అని అంటే క్రీస్తు యొక్క మాటల ప్రకారంగా ఎవరైతే దేహంలో ఉన్నప్పుడు వారి యొక్క జీవితాలను సరైన విధంగా కట్టుకుంటారో, జీవిస్తారో, క్రీస్తును అనుసరిస్తారో, క్రీస్తును మాదిరిగా చేసుకొని ప్రేమ కలిగి సత్యమును చెప్పే ఎవరైతే దేవుని పిల్లలుగా ఈ లోకంలో జీవిస్తారో వారి పేర్లు దేవుని యొక్క జీవ గ్రంథంలో వ్రాయబడి ఉంటాయి. అబద్ధమును జరిపేవారు ఎవరు అంటే సినిమాలు చూసేవారు, సినిమాలు చేసేవారు, సినిమాలలో ఉన్న హీరోలు, హీరోయిన్లు, విలన్లు, డాన్స్ మాస్టర్లు, ఆ సినిమాలలో ఉండే ఏదైతే ఆ యొక్క ఫోటోగ్రఫీ కానీ, అక్కడ ఉన్న దాంట్లో ఉన్న టెక్నీషియన్స్ కానీ, వారు చేసే ప్రతి ఒక్క పని కూడా ఒక దర్శకుడు ఉంటాడు, ఒక నిర్మాతకుడు ఉంటాడు, ఒక అన్ని కూడా ఒక పద్ధతి ప్రకారంగా వారు పాపాన్ని జరిగిస్తా ఉంటారు. ఆ పాపము జరిగించే ఆ యొక్క పంటలో కోత ఎంత భయంకరంగా ఉంటది అని అంటే నరకానికి సీదా సరాసరి ఆ యొక్క సినిమాలు చూసేవాళ్ళు, ఆ సీరియల్ చూసేవారు, వాళ్ళు అబద్ధాన్ని జరిగించేవారే. దాంట్లో నటించే నటి నటులు మాత్రమే. నటన జీవితం అది, సరైన జీవితం కాదది. అది నిజంగా భార్యాభర్తలు కాదు, నిజమైన అన్నదమ్ములు కాదు, నిజమైన తల్లిదండ్రులు కాదు, నిజమైన బంధుత్వాలు ఉండవు ఆ సినిమాలో. యాక్షన్, ఒక కథ, ఒక నిర్మాత కథ తీసుకొని వస్తాడు, డబ్బు ఖర్చు పెడతాడు, ఒక డైరెక్షన్ మాట్లాడుకుంటాడు, మాట్లాడుకొని ఆ దర్శకత్వంలో ఆ యొక్క సినిమా స్టోరీని మొత్తం కూడా రక్తి కట్టిస్తాడు.
హీరోను, హీరోయిన్లను, జోకర్గాళ్లను, డాన్సర్లను, ఫైటర్లను, ఫోటోగ్రఫీని అనేకమైన కోటాను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అబద్ధాన్ని జరిగిస్తూ ఉంటారు సినిమా పరిశ్రమ వారు. వారు చేసే ఆ యొక్క సినిమా పరిశ్రమ ద్వారా అనేకమైన జనము నరకానికి దారి తీస్తూ ఉంటారు, నరకానికి వెళ్ళే గుంపులో ఉంటారు. వారు పరలోక రాజ్యానికి అర్హులు కాదు. ఈనాడు సినిమా యాక్టర్లు కూడా దేవుని సేవ అనే ఒక ముసుగులో వచ్చి సాక్ష్యం చెప్తున్నారు. వారి సాక్ష్యాలు చెల్లవు. వారు అబద్ధాన్ని జరిగించేవారు. వారు ఆ వృత్తిరీత్యా ఆ విధంగా ఆ పనిలోనికి వెళ్ళి వారి యొక్క నిత్య రాజ్యాన్ని పోగొట్టుకుంటున్నారు. హీరోలు, హీరోయిన్లు పేరుకు క్రైస్తవులుగా, నామకార్థ క్రైస్తవులుగా ఉంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు క్రైస్తవ లోకమంతా కూడా మొత్తం పాపములో నిండిపోయి పొంగి పొర్లుతా ఉన్నది క్రైస్తవ మొత్తం కూడా. ఆ యొక్క సినిమాలు చూడని వ్యక్తి అంటూ క్రైస్తవులలో ఎవరు కూడా లేరు. అందరూ కూడా సినిమాలు చూస్తా ఉన్నారు. ఇంట్లోనేమో దేవుని యొక్క వాక్యము ఆ గోడల మీద ఉంటది. వారి యొక్క అనుసరించే విధానం అంతా కూడా లోకానుసారంగా ఉంటది. ఆ గోడల మటుకే, ఆ క్యాలెండర్ల మటుకే దేవుని యొక్క వాక్యం ఉంటది. వారి యొక్క హృదయాలలో మాత్రం మొత్తం కూడా లోకమే ఉంటది. క్రైస్తవులు అనేబడే వారి ప్రతి ఇంట్లో టీవీ ఉంటా ఉన్నది. ప్రతి టీవీలో కూడా సినిమాలు, సీరియళ్ళు మాత్రమే వినబడతా ఉన్నాయి. భయభక్తులు లేరు, భయభక్తులు కలిగిన వారు లేరు, ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు. అందరూ త్రోవ తప్పి దేవుని యొక్క మాటను తిరస్కరించే వారుగానే ఉన్నారు. అబద్ధాన్ని జరిగించేవారు ఉన్నారు. వాడు కోట్లు ఖర్చు పెట్టి పాపమును అంటిస్తున్నాడు, బురద అంటిస్తున్నాడు, పాపాన్ని అంటేటట్టుగా చేస్తున్నాడు. వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకొని సినిమాలు చూసి, అది సీరియళ్లలోనా, అది సినిమాలలోనా, అది సెల్లులలోనా, ఏ విధంగానైతుంది వారు చేసే అబద్ధముని జరిగించే ఆ సినిమా, ఆ యొక్క సీరియల్, ఆ బ్లూ ఫిలిమ్స్ అన్ని కూడా చూసి నిత్య నరకాగ్నికి దారులు ఏర్పాటు చేసుకుంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది సరైనది కాదు. సినిమాలు చూడకండి. సినిమాల ద్వారా మీకు ఏమి లాభం లేదు. ఆ సినిమాలలో ఒక హీరో అబద్ధాన్ని జరిగిస్తా ఉన్నాడు. నిజమైన క్యారెక్టర్ కాదది, నిజమైన జీవితం కాదది. ఏదో కల్పించిన కథలు మాత్రమే మిమ్మల్ని ఉప్పొంగింపజేస్తాయి, మిమ్మల్ని తప్పుదారిని నడిపిస్తాయి. వాటిని చూసి దొంగతనాలు చేసిన వారు ఉన్నారు. ఆ సినిమాలను చూసి వ్యభిచారాలు చేసిన వారు ఉన్నారు. ఆ సినిమాలు చూసి డ్రెస్ ఏ విధంగా వేసుకోవాలి, ఏ విధంగా అమ్మాయిలను లోపరుచుకోవాలి, ఏ విధంగా అబ్బాయిలను లోపరుచుకోవాలి, ఏ విధంగా ప్రేమించాలి, ఏ విధంగా ప్రేమ అనే యొక్క ముసుగులో ఇతరులను లొంగదీసుకోవాలి, ఏ విధంగా ఒక వ్యక్తిని కొట్టాలి, ఏ విధంగా ఒక వ్యక్తిని బలహీనపరచాలి, ఏ విధంగా ఒక వ్యక్తిని అనగదొక్కాలి, ఏ విధంగా రాజకీయాల్లోకి రావాలి, ఏ విధంగా ఒక వ్యక్తిని నాశనానికి తీసుకొని పోవాలి, నేను ఏ విధంగా హీరోయిజాన్ని నేను విలనిజాన్ని ఏ విధంగా తీసుకొని రావాలి అని నేర్చుకొని సంఘ విద్రోహ శక్తులుగా మారుతా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు క్రైస్తవులు అనేబడేవారు కూడా నా ఛానల్ను చూడకుండా బ్లూ ఫిల్మ్స్ చూస్తా ఉన్నారు. సగం సగం చెడ్డీలు వేసుకునే అమ్మాయిల యొక్క ఫోటోలను చూస్తున్నారు. మంచి ఆకర్షణీయంగా అందంగా ఉన్న సీన్స్ చూస్తా ఉన్నారు. కానీ ఆత్మలను రక్షించే శక్తి గల వాక్యమైన బైబిల్ 66 పుస్తకాల బైబిల్ గ్రంథముల నుంచి నేను చెప్పే మాటలు చూడట్లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా ఆవేదన అర్థమవుతుందా? నేను ఈ ఛానల్ పెట్టి 7 సంవత్సరాలు అవుతున్నా ఎవడు కూడా ఈ యొక్క అంకిత భావంతో ఎవడు చూడట్లేదు. ఎవడు కూడా ఈ యొక్క ఛానల్లో ఉన్న మాటలు వినట్లేదు, విని వాళ్ళ జీవితాలను మార్చుకోవట్లేదు, కామెంట్స్ పెట్టట్లేదు. మేము రక్షించబడ్డాం, మేము ఈ యొక్క వాక్యాలను మీరు చెప్పే మాటల ద్వారా మేము గొప్ప చేయబడుతున్నాం, రోజు రోజుకు మేము బలపడుతున్నాం, ఆధ్యాత్మికంగా మేము బలపడుతున్నాం. ఈ జీవపు మాటలు మమ్మలను ఒక పవిత్రమైన పరిశుద్ధమైన నీతి కార్యాల వైపు మళ్ళిస్తున్నాయి అని ఎవడు కూడా ఇంతవరకు ఎవడు కూడా నాకు ఫోన్ చేయట్లేదు, ఎవరు వాటి గురించి చర్చ చేయట్లేదు. మలాకి గ్రంథంలో ఒక మాట ఉంటది, యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా ఆయన చెవి యొగ్గి ఆలకించెను. దేవుని యొక్క మాటలు విస్తారంగా అందరి మీద వర్షం వలె కుమ్మరించబడుతున్నాయి, కానీ ఎవరు కూడా దాన్ని స్వీకరించట్లేదు. పాపాన్నే స్వీకరిస్తున్నారు, రహస్యంగా జరిగిస్తున్నారు, బహిరంగంగా జరిగిస్తున్నారు. ఏమి లాభం ప్రియమైన దేవుని బిడ్డలారా? అందరూ రక్షించబడాలని దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క కోరిక. అందరూ కూడా నా పిల్లలే అని దేవుడు అందరినీ కూడా ప్రయాసపడి భారము మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని దేవుడు యేసుక్రీస్తు ద్వారా పిలుస్తున్నాడు. కానీ అందరు ఏం చేస్తున్నారు? రహస్యంగా బ్లూ ఫిలిమ్స్ చూస్తున్నారు, సినిమాలు చూస్తున్నారు, సీరియల్ చూస్తున్నారు, దేవుని యొక్క ఉగ్రతను కొని తెచ్చుకుంటున్నారు. అనారోగ్య రూపకంగా, ఆర్థిక రూపకంగా బలహీనమయ్య పడుతున్నారు. శరీరాలు మొత్తం కుసించిపోతున్నాయి. వారి యొక్క అడుగులన్నింటినీ కూడా దారి తప్పుకొని పాతాళానికి అడుగులు వేస్తున్నారు. దేవుని యొక్క మాటలను వదిలిపెట్టుకొని, జీవపు మాటలు వదిలేసి పాపపు ప్రపంచంలోనికి వాళ్ళు అడుగులు వేస్తున్నారు, నరకాగ్నిలోనికి దిగుతున్నారు. వారి యొక్క హృదయము, వారి యొక్క మనస్సు, వారి యొక్క భావోద్రేకాలు అన్ని కూడా పాపము వైపే అడుగులేస్తున్నాయి కానీ జీవపు వాక్యం వైపు అడుగు పెట్టట్లేదు. దానిలో ప్రవేశించి వారు తమ వస్త్రములను ఉతుక్కొని వారు ధన్యులు అని ప్రకటన గ్రంథం తెలియజేస్తా ఉన్నది. దేవుని యొక్క రాజ్యంలోనికి వెళ్ళాలంటే తమ యొక్క హృదయాన్ని పవిత్రపరచుకొని ఉండాలి. తమ వస్త్రములను నీతి క్రియలుగా ఉంచుకోవాలి. అపవిత్రమైన వాటిని ముట్టుకోవద్దు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లేవీయ కాండము 12వ అధ్యాయము 46వ వచనంలో, 13వ అధ్యాయం 46వ వచనంలో ఒక కుష్టు కలిగిన వ్యక్తిని బయటనే ఉంచుతారు. కుష్టు కలిగిన వ్యక్తిని ఆ యొక్క సమాజ మందిరంలోనికి, దేవుని యొక్క ఆలయంలోనికి తీసుకొని రారు ఆ రోజులలో. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఖ్యాకాండము 12వ అధ్యాయం 5వ వచనంలో మిర్యాము కుష్టి వ్యాధి వచ్చింది. 7 దినాలు ఆ యొక్క పాలెము అవతల ఉంచారు, లోపలికి రానియలేదు. అపవిత్రమైన వాటిని దేవుని యొక్క రాజ్యానికి సంబంధం లేదు. అపవిత్రమైన వాడు అపవిత్రుడుగానే ఉండనేమో, అబద్ధమును జరిగించేవాడు అబద్ధమునే జరిగించనిమ్మో. కానీ వాని వాని క్రియల చొప్పున దేవుడు ప్రతీకారం చేస్తానని మాట సెలవిస్తున్నాడు. దేవుడు ఏదైతే చెప్తాడో అది నెరవేరుస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో క్రీస్తును అనుసరించి నడుస్తున్నావా, లేకుంటే లోకంలో ఉన్న పాపం వైపు, బ్లూ ఫిలిమ్స్ వైపు, సినిమాల వైపు, సీరియల్ల వైపు, లోకాశల వైపు తిరుగుతున్నావా? లోకము దాని ఇచ్చ గతించును. లోకములో ఉన్నదంతయు లోకాశయు, నేత్రాశయు, జీవపు ఢంబము మాత్రమే. ఇవి లోకము, ఇవి తండ్రి వలన కలిగినవి కావు, ఇవి లోక సంబంధమైనవి. లోకము దాని ఆశయు గతించును గాని దేవుని యొక్క వాక్యం నిత్యం నిలుచును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఆకాశము యొక్క భూమి దేవునిది. దేవుడు సృష్టికర్త, యెహోవాయే దేవుడు. ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు 2000 సంవత్సరాలకు వచ్చి, 2000 సంవత్సరాల క్రితం భూమి మీద పుట్టి ఆయన 33.5 సంవత్సరాలు బ్రతికి నీవు నేను ఏ విధంగా దేవునికి ఇష్టలుగా జీవించాలో ఆయన మనకు మార్గాన్ని చూపెట్టి చూపెట్టి ఆయన బ్రతికి చూపించాడు. ఆయనలాగా నువ్వు జీవించలేవా? ఆయన కూడా మనిషే కదా, ఆయన కూడా మానవుడే కదా, ఆయన కూడా నరుడే కదా, ఆయన లోపల ఉన్న రక్త మాంసాలు ఉన్నాయి కదా, ఆయన కూడా జీవం ఉంది కదా, ఆయనలో కూడా మనసు ఉంది కదా, ఆయనలో కూడా భావోద్రేకాలు ఉన్నాయి కదా, ఆయనకు కూడా ఆకలి ఉన్నది కదా, ఆయన కూడా అన్ని కూడా మానవులు చేసే పద్ధతులన్నీ ఆయనలో ఉన్నాయి కదా, ఆయన జీవించలేదా? నీ వలే నా వలే ఆయన మనుషుడే కదా. ఆయన బ్రతికి చూపెట్టాడు, నువ్వు కూడా బ్రతికి చూపెట్టు. పాపం జోలికి పోవద్దు, పాపాన్ని అంటించుకోవద్దు, పాపాన్ని జరిగించవద్దు. అబద్ధం, సినిమా అంతా అబద్ధమే. సినిమాలో హీరో హీరోయిన్లు చేసే యాక్షన్ అంతా అబద్ధమే, నిజ జీవితం కాదది. వారు యాక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ వారు వారి యొక్క నిజ జీవితం ఏంటిదో అవి కోటీశ్వరులుగా కార్లలో వెళ్తూ జలసాలాడుతూ ఉంటారు. యాక్షన్ అయిపోయిన తర్వాత అదంతా కూడా అబద్ధం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ అబద్ధాన్ని మనం కళ్ళారా చూడొద్దు, హృదయంతో ఆలోచన చేయొద్దు, మనస్సు దానికి వెళ్ళిపోవద్దు, అపవిత్రమైన వట్టి మాటల వైపు వెళ్ళవద్దు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండవ పేతురు 3వ అధ్యాయంలో ఏమనుందంటే, పరలోక రాజ్యంలో నీతి నివసిస్తుంది. పరలోక రాజ్యంలో నీతి నివసిస్తుంది. నీతిని జరిగించేవాడు కావాలి దేవునికి. తీతుకు పత్రిక 1వ అధ్యాయం 11వ వచనంలో అసహ్యులు, అవిధేయులు, భ్రష్టులు, అబద్ధాన్ని జరిగించేవారు దానిలో దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి మీరు ఆలోచన చేయండి. అసహ్యులు, అవిధేయులు, భ్రష్టులు, దేవుని మాట వినని వారు, సినిమాలు చూసేవారు, బ్లూ ఫిలిమ్స్ చూసేవారు, దేవుడు రెండు కళ్ళు ఇచ్చిన ఆ కళ్ళను అపవిత్రమైన వ్యభిచారం వైపు, జారత్వం వైపు, లోకాశల వైపు వారి యొక్క హృదయాన్ని ఉప్పొంగింపజేయచ్చు, డ్యాన్సులు వేయచ్చు, ఫైట్లు చేయొచ్చు, బాక్సింగ్లు చేయొచ్చు, కొత్త కొత్త డ్రెస్సులు వేయించుకోవచ్చు. తన ధనమంతా కూడా ఆహారం కాని దాని కొరకు ఖర్చు పెడుతూ రోజు రోజుకు విలాసవంతమైన జీవితం జీవించుచో దేవుడిచ్చే మహాలోకాన్ని త్రుటిలో తప్పించుకుంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉన్నదంతా లోకాశ, వాటి వైపు వెళ్ళకండి, అపవాది క్రియలలో పాలు పొందకండి అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. ఆ పాపాలు చేస్తే, తీతుకు పత్రిక 1వ అధ్యాయం 16వ వచనంలో ఉన్న పాపాలు చేస్తే ఏమైంది? ఈ లోకంలో కూడా శ్రమయే. ఒకప్పుడు సుమన్ అనే ఒక వ్యక్తి, హీరో సుమన్ అనే ఒక వ్యక్తి బ్లూ ఫిల్మ్స్ చేస్తూ రెడ్ హ్యాండ్ గా దొరికాడు. ఏమైంది? చిరంజీవి కంటే ఎంతో హెచ్చుగా పోవాల్సిన వ్యక్తి పాతాళానికి అడుగు పడిపోయాడు. ఆర్థికంగా, అనారోగ్యంగా, మానసికంగా కుంగిపోయాడు. బ్లూ ఫిల్మ్స్ చేసి.
వాడు ఎంతమందికి, సుమన్ అనే ఒక వ్యక్తి ఎంతమందికి పాపంలోనికి తీసుకుని వెళ్ళాడో చూశారు కదా. ఈ లోకంలో శ్రమ, ఈ లోకంలో దుఃఖం, ఈ లోకంలో వేదన ఉంటది పాపం చేస్తే. మనం సుఖం అనుభవిస్తున్నామా? అది 10 నిమిషాలు, గంట, 2 గంటలు ఉంటది, లేక సంవత్సరం ఉంటది, లేకుంటే 2 సంవత్సరాలు ఉంటది, లేకుంటే 20 సంవత్సరాలు ఉంటది, లేకుంటే 30 సంవత్సరాలు ఉంటది. దాని తర్వాత నువ్వు ఈ లోకంలో, ఈ దేహంలో, నీ ఆత్మ ఈ యొక్క దేహంలో ఉన్నప్పుడు, ఈ భూమిని విడిచి వెళ్ళినప్పుడు నీ బ్రతికేందో ఒక్కసారి చూసుకో. నిత్య నరకం, అగ్ని ఆరదు, పురుగు చావదు. ఈ లోకంలో నువ్వు క్రీస్తులాగా జీవిస్తావా? నీకు నిత్య జీవం ఇస్తాడు దేవుడు క్రీస్తు ద్వారా. క్రీస్తు నీ కొరకు, నా కొరకు, నీ కొరకు, నా కొరకు, నిన్ను గొప్ప చేయడానికి, నిన్ను ఐశ్వర్యవంతుని చేయడానికి, నిన్ను అందగాన్ని చేయడానికి, నిన్ను గొప్ప చేయడానికి నీకు బదులుగా దేవుడు క్రీస్తును బలియాగం చేశాడు. క్రీస్తు మీద నీ పాపాలన్నీ కూడా ఆయన మీద పెట్టి ఆయనను బలియాగం చేశాడు. ఇంత గొప్ప రక్షణను ఏ విధంగా నిర్లక్ష్యం చేసుకుంటావు ప్రియమైన దేవుని బిడ్డలారా? ఈ మాటలు విన్న మీరందరూ ధన్యులు. ఈ మాటలు విన్న మీరందరూ కూడా ఈ రోజు నుంచి నేను చెప్పే ప్రతి ఒక్క మాటను కూడా ఆలకిస్తూ, వినుచు, వాటి ప్రకారంగా జీవిస్తూ నిత్యం ఈ యొక్క ఛానల్ ముందుకు తీసుకుని వెళ్ళి అనేక మందిని నిత్య జీవంలోనికి నడిపించడానికి మార్గదర్శిగా ఉండమని ప్రభు పేరిట మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సెండ్ చేయండి, కామెంట్స్ పెట్టండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, బ్లూ ఫిలిమ్స్ చూసేవారికి నరకమే. బ్లూ ఫిలిమ్స్ చూసేవారికి ఈ లోకంలో శ్రమనే, వచ్చే నిత్య జీవంలో కూడా పాలు పందుండదు, అగ్ని ఆరదు, పురుగు చావదు. హెచ్చరిక, అన్యాయాన్ని చూస్తే నరకం, వాక్యం వింటే నిత్యం. ఈ యొక్క ఛానల్ ముందుకు తీసుకొని వెళ్ళి ప్రభు ప్రేమను మీరు పొందవలసిందిగా, ప్రభు కృపను పొందవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేవుని యొక్క వాక్యాన్ని విస్తరణలోకి తీసుకురండి. సర్వలోకంలోనికి సువార్తను ప్రకటించాలని దేవుడు అనేక మంది ద్వారా అనేక కొన్ని కోట్ల మందిని ఏర్పాటు చేసుకున్నాడు. వారిలో నువ్వుంటావా? ఈ యొక్క ఛానల్ మీరు అభివృద్ధిలో తీసుకొని వచ్చి ఈ యొక్క సువార్తను ప్రపంచానికి అందించగలరని ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. ఈ మాటలన్నీ కూడా మీ ఇంట్లో ఫలించును గాక. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాను.
తండ్రి, ఏదైతే నా ద్వారా తెలియజేసినారో హెచ్చరిక మాటలు, తండ్రి, హెచ్చరిక పుత్రుడిగా నన్ను మీరు వాడుకుంటున్నారు, క్రీస్తు ఖైదీగా నన్ను వాడుకుంటున్నారు. ఈ మాటలన్నీ కూడా మీకు మీ పిల్లలకు తెలియజేశాను. వాటి ద్వారా విని క్రీస్తు యొక్క రాజ్యం సమ్మతులుగా ఈ లోకంలో జీవించే గొప్ప కృపను అనుగ్రహించమని, తండ్రి యొక్క ఛానల్ వింటున్న ప్రతి వారి మీద నీ యొక్క ఆత్మను కుమ్మరించి, వారికి ఉన్న అనారోగ్యాన్ని, అస్వస్థతను, బలహీనతలన్నీ తీసివేసి, సర్వశక్తివంతుడైన తండ్రి, మీ వైపు, నీ కుమారుడైన యేసుక్రీస్తు వైపు చూసి రక్షణ పొందేవారుగా ఉండే విధంగా మా యొక్క భారతదేశంలో తండ్రి ఒక ఉద్యమాన్ని లేపమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడగు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం విన్న నీ పిల్లలందరి మీదను, ప్రపంచ క్రైస్తవుల మీదను, నా మీదను, నా కుటుంబం మీదను ఉండునుగాక. ఆమేన్.